హాయ్, హలో, నేను మీ చైతన్య. ఈరోజు మన కేసీటీవీ ద్వారా ఆలోచించనే ప్రోగ్రాం ద్వారా మరలా మీ అందరి ముందరికీ వస్తున్నాను. ఈరోజు మనం ఈ ఆలోచించే ప్రోగ్రాంలో మనం చర్చించుకునే విషయం విద్యార్థుల్లో సృజనాత్మకత అంటే క్రియేటివిటీ. దీని మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో చర్యలు, ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాయి విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతని వెలికి తీసేదానికి. ముఖ్యంగా సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, వాళ్ళ ఉన్న కొత్త ఆలోచనలు, కొత్త అవగాహనలు, కొత్త వాళ్ళ యొక్క వినూత్న సృష్టి చేసేదానికి వాళ్ళకి ఏమేమైతే ఆలోచనలు ఉన్నాయో వాటిని కార్యరూపం దాల్పించే ప్రయత్నాలు చాలా మట్టుకి జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవి మనకి ప్రస్తుతం రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, అనేక అనేక కళాశాలలు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి పీజీ వరకు అనేక రకాలైన కోర్సుల్లో, అనేక రకాలైన కార్యక్రమాల్లో, అనేక రకాలైన విద్యా బోధనల్లో, అనేక రకాల కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో, అనేక రకాల ప్రైవేట్ కోర్సుల్లో కూడా నైపుణ్యాభివృద్ధికి సంబంధించి, అలాగే సృజనాత్మకతకి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు, చర్యలు ప్రభుత్వాలు చేపడుతున్నాయి. కానీ అవి ఎంత మటుకు సత్ఫలితాలను ఇస్తున్నాయి అనేది ఈ ఆలోచించు ప్రోగ్రాం ద్వారా మనం విశ్లేషించుకుంటున్నాం. ఒక్కసారి మనం ఆలోచించే ప్రోగ్రాంలోకి ఎంటర్ అవుతున్నాం. మనకి ముఖ్యంగా డిప్లొమా కావచ్చు, బీటెక్ కావచ్చు, డిగ్రీ, అదేవిధంగా అనేక అనేక విశ్వవిద్యాలయ కోర్సుల్లోనూ పీజీ కోర్సులు లాంటి అనేక అనేక ఎంటెక్, పిహెచ్డి ఇలాంటి అనేక అనేక కోర్సుల్లో ప్రభుత్వాలు ఎన్నో వాళ్ళ యొక్క విద్యార్థుల్లోని కొత్త వాళ్ళ యొక్క అవగాహన, వాళ్ళ కొత్త ఆలోచనల్ని ప్రతిబింబించి వాటిని బయటకు తీసుకొచ్చి కొత్త వాళ్ళ వాళ్ళ కొత్త సృష్టి, వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్ని, వాళ్ళ యొక్క క్రియేటివిటీని బయటకు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా సమాజానికి ఉపయోగపడే ఎన్నో కొత్త కొత్త సృష్టి చేసేదానికి మన ప్రభుత్వాలు ఆలోచనలు చేసి చర్యలు చేపడుతున్నాయి. అయితే చాలా కళాశాలల్లో జరుగుతున్నది ఏంటంటే, మనకి ప్రాజెక్ట్ వర్క్ అనేది ఒకటి ఇస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ వర్క్ అనేది చాలా కళాశాలల్లో వాళ్ళు ఏదో ఒక అప్పటి వరకు ఉన్న టాపిక్స్, అప్పటి వరకు ఉన్న ఒక యొక్క రకరకాలైన అంశాల మీద వాళ్ళు చూపించి దాని మీదే వాళ్ళు ప్రాజెక్ట్ వర్క్ చేయించడం జరుగుతూ ఉంది. దీనివల్ల విద్యార్థుల్లో ఏమైతే కొత్త ఆలోచనలు, కొత్త క్రియేటివిటీ, వాళ్ళ యొక్క కొత్త కొత్త సృష్టి చేసేదానికి ఉన్న అవకాశాలు మరుగున పడిపోతున్నాయి. అలా ఎప్పుడైతే ఉన్న అంశాల మీదనే ప్రాజెక్ట్ వర్క్లని ప్రతిపాదించి ఇవ్వడం కళాశాలల వారు ఏదైతే చేస్తున్నారో కొన్ని కొన్ని చోట్ల, దానివలన వాళ్ళ కొత్త ఐడియాలని బయటికి తీసుకొచ్చే చర్యలు, చేష్టలు మరుగున పడిపోతున్నాయి. ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలకి ప్రభుత్వాలు రూపకల్పన చేయడంతో పాటు నైపుణ్యాభివృద్ధి, అలాగే కొత్త ఆలోచనల్ని వాటిని స్వాగతిస్తూ వాళ్ళకి కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్ని, క్రియేటివిటీని బయటికి వెలుగులోకి తీసుకొచ్చేదానికి ప్రభుత్వాలు వాళ్ళకి ప్రోత్సాహకాల కింద వాళ్ళకి కొన్ని కొన్ని ఆదాయ పరంగా కూడా వాళ్ళకి డబ్బుల పరంగా వాళ్ళకి స్టైఫండ్ రూపంలో వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేపట్టడం లాంటివి చేపడతా వస్తున్నాయి. కొన్ని కొన్ని అంశాల్లో వాళ్ళకి ప్రభుత్వం తరపున అనేక అనేక రకాల సహాయ సహకారాలు కూడా ప్రభుత్వాలు అందిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇలాంటి చర్యల వలన ప్రాజెక్టు వర్క్లు అనే రూపంలో వాళ్ళ కొత్త నైపుణ్యాన్ని, కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్ని, కొత్త క్రియేటివిటీని వాళ్ళలోంచి, విద్యార్థుల్లోంచి బయటకు తీసుకొచ్చేది సాధ్యపడటం లేదు. వాళ్ళ ఐడియాలను బయటకు తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏ రకమైన ప్రోత్సాహకాలు ఆ తర్వాత ఉండకపోవడం వల్ల కొన్ని చోట్ల వాళ్ళ సృజనాత్మకత అనేది మరుగున పడిపోతుంది. దీని వలన మన సమాజం, పౌర సమాజం ఎన్నో రకాలైన ఎంతో ప్రతిభ కలిగిన విద్యార్థుల నుండి ఎన్నో కొత్త కొత్త ఆలోచనలు, వాళ్ళ యొక్క వెలుగులోకి వాళ్ళ నుండి తీసుకొచ్చే కొత్త కొత్త సృష్టి చేయబడే కొన్ని కొన్ని సమాజానికి ఉపయోగపడే ఎన్నో కొత్త కొత్త అంశాలని, కొత్త కొత్త విషయాల్ని మనం కోల్పోతున్నాం. ఇది సమాజానికి నష్టం చేకూరుస్తుందని నేను భావిస్తున్నాను. దీని మీద మీరందరూ ఆలోచించండి. మీ యొక్క కమెంట్స్ని, దీని మీద మీ యొక్క ఆలోచనల్ని కమెంట్స్ రూపంలో పెట్టండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.